నేను కీర్తి కోసమో ప్రతిష్ట కోసమో ఫిక్సీల కోసమో ప్రకటనల కోసమో ప్రచారం కోసమో బతికే మనిషిని కాదు నేను చేసిన పనే నా ఫిక్సీ ఆ వంతెన చూస్తే నేను కనపడాలి రోడ్డు చూస్తే నేను కనపడాలి నీళ్లు చూస్తే నేను కనపడాలి ఆ బిల్డింగ్ చూస్తే నేను కనపడాలి తప్ప ఫిక్సీ పెట్టే కార్యకర్తను కూడా నేను ఓదారుస్తా ఈ జేబులో వంద రూపాయలు ఖర్చు పెట్టవద్దు అని చెప్పి బతిలాడతా యాడీయటానికి కూడా నేను ఒప్పుకోను మన పని శాశ్వతంగా ఉండాలి మన ఫలాలు ప్రజలకు అందాలి ఆడ మోములో చిరునవ్వు చూడాలి ఆడ మనసులో మన మాట రావాలి అంతే తప్ప తాత్కాలికమైనటువంటి ప్రచార ఆర్భాటం కోసమో పేరు కోసమో క్రెడిట్ కోసమో ఈ తుమ్మల ఆరాట పడలేదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా అట్లా అనుకుంటే పూజలు ఎన్టీ రామారావు గారు దయ వల్ల తెలుగు రంగులో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది ఉమ్మడి రాష్ట్రంలో చారిత్రకమైనటువంటి ప్రాజెక్టులు ఆ రోజు రాయలసీమ ఉద్యమం వస్తే ఆంధ్రీ నేవా గాలేరు నగరి తెలుగు గంగ ఆ పథకాల్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి అవకాశం వచ్చింది శంకుస్థాపనలు చేపించే అవకాశం వచ్చింది అదే శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్ లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నా చేతుల మీదుగా చేసే అవకాశం వచ్చింది ప్రపంచ బ్యాంక్ నిధులతోటి ఆసియాలో కల్లా ఎత్తైనటువంటి ఎత్తిపోతల పథకం ఈరోజు ఎస్ఎల్బిసి ఎలిమినేట్ రెడ్డి లిఫ్ట్ ఇరిగేషను మూడు సంవత్సరాల కాలంలో పూర్తి చేసి నీళ్లు వదిలి నా మాట నిలబెట్టుకున్న ఆ రోజున